పట్టువదలని విక్రమార్కుడులా అనుకున్నదే సాధిస్తూ కావ్యతో హల్దీ ఫంక్షన్తో అందరికీ సర్ప్రైజ్ ఇచ్చేసిన నిఖిల్. అయితే నిఖిల్ బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టాక నిఖిల్ కావ్యల మధ్యన ఎన్ని చీవాట్ల దూరం పెరిగిందో తెలిసిందే. కావ్య కోసం నిఖిల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా మారిపోయాడు. ఇక తన కోసం ఆఫర్లన్నింటినీ వదిలిపెట్టి చిన్ని సీరియల్ లోపలికి అడుగు పెట్టేశాడు. ఇక మెయిన్ లీడ్లో ఉన్న చిన్ని సీరియల్లో నటిస్తున్న కావ్య ఇక నిఖిల్ వచ్చినందుకు తనైతే మధ్యలో ఆ ప్రాజెక్ట్ని ఆపేయలేకపోయింది. ఇక ప్రొడ్యూసర్స్ చెప్పిన మాట ప్రకారమే నిఖిల్తో నటించాల్సి వచ్చింది. నిఖిల్ మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లానే ఇక్కడ కూడా తన షూట్లో సైతం కావ్యని ఆట పట్టించడం, తనతో మాటి మాటికి తనని చిరాకు తెప్పించడం చేస్తూ తనని ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసే విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చేశారు. ఇక అక్కడే ప్రొడ్యూసర్ మరో ట్విస్ట్ అయితే అందించడం జరిగింది. మీ ఇద్దరికీ అయితే మరికొన్ని రోజుల్లో పెళ్లి చేయబోతున్నాను అంటూ చెప్పడంతో ఇక నిఖిల్ కావ్యలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే షూట్లో వీరిద్దరికీ పెళ్ళుంటుంది అంటూ చెప్పడమే కాదు, నిఖిల్కి బాగా మద్దతుని పలుకుతూ మంచి గ్రీన్ సిగ్నల్ ప్రొడ్యూసర్ కూడా అందిస్తున్నాడు అంటూ నిఖిల్ అయితే పండుగ చేసుకున్నాడు. అలా వీరిద్దరికి సంబంధించిన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ బయటికి వచ్చేసాయి. రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఈ జంట త్వరలోనే పెళ్ళాడైపోతున్నారు.
ఈ లవ్.
స్టోరీలు అవి మాకు వర్కౌట్ కాదు, డైరెక్ట్గా పెళ్ళే అంటూ కావ్య కోసం ఇప్పటికే నిఖిల్ తన మదర్ని అప్రోచ్ అవుతూ పెళ్లి కోసం పెళ్లి మాటలతో రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇది హాట్ టాపిక్గా నిలువుగా వీరిద్దరికి సంబంధించిన హల్దీ ఫొటోస్ అయితే ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఎంతో సింపుల్గా బ్యూటిఫుల్గా కనిపించేస్తున్న ఈ జంట రియల్ లైఫ్లో కూడా ఇలానే ఎప్పుడు కలిసి ఉండాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు.